సంక్షేమ పథకాల సృష్టికర్త దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని వైసీపీ జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు అన్నారు. వైఎస్సార్ 16వ వర్ధంతిని గుంటూరులోని ముత్యాలరెడ్డి నగర్ లో మంగళవారం నిర్వహించారు. ఇందులో భాగంగా వైఎస్సార్ విగ్రహానికి అంబటి రాంబాబు, స్థానిక వైఎస్సార్సీపీ నేతలు ఆరుమల సతీష్ రెడ్డి, కారుమూడి కరుణాకర్ రెడ్డి, అంబటి శ్రీనివాస్ రెడ్డి, గుమ్మా శివయ్య తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పేద ప్రజల వైద్యం, ఆరోగ్యం కోసం అనేక పథకాలను వైఎస్సార్ ప్రవేశపెట్టారని వారు కొనియాడారు. ఆయన ఆశయ సాధనం కోసం అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
సరే, వస్తున్నాం, దారిలో ఉన్నాం అని చెప్పు.
అన్నా మీ వెనకాల పెద్దవాడు ముందుకు రాని అన్నా, కొద్దిగా లైన్ ఏముంది, 2 నిమిషాలు అయితే అందరికి వస్తాయిగా.
దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతిని పురస్కరించుకొని వారికి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఘనంగా నివాళులర్పించేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. 16 సంవత్సరాల క్రితం అకస్మాత్తుగా ఎవరి ఊహకి అందనటువంటి ఒక ఘోర ప్రమాదంలో అప్పటి ముఖ్యమంత్రి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించటం తెలుగు ప్రజల్ని ఎంతగానో వేధించినటువంటి సంఘటన. ఆ సంఘటన తరువాత వేలాది మంది గుండెలాగి మరణించారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆయనతో ప్రజలకున్న కనెక్షన్ దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అనేకమైన సంక్షేమ కార్యక్రమాలను ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన మహానుభావుడు ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలను ఎంతమంది ముఖ్యమంత్రులైనా వాటిని రద్దు చేసే ప్రయత్నం కానీ వాటిని కదిపే ప్రయత్నం కానీ చేయలేకపోయారంటే ఆయన ఎంత గొప్ప సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టాడో నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు.
ఉచిత విద్యుత్ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా రాంబాబు గారు ఇక్కడికి ఇచ్చేసి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మరోసారి జోహార్ వైఎస్ఆర్.